హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో షేర్ చేసా. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇంతే కదా, పిల్లలు ఏమైనా కొంచెం ఇదిగా కనిపించారు అంటే దిష్టి తీస్తారు కదా. ఇక్కడ మా గ్రాండ్ మదర్ అయితే దిష్టి తీసి మా బాబుకి బొట్టు పెడుతుంది. ఈ వింటర్ మొత్తం చేసిన పని ఏంటి అంటే ఆల్రెడీ వీడియో వైరల్ అవుతున్నాయి కదా, అది అయితే ఇంట్లో ప్రాక్టికల్గా ట్రై చేశారండి మా వాళ్ళు. ఆల్రెడీ మా మమ్మీ చేసినప్పుడు సక్సెస్ అయింది. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా బాగా బాబుది ఫేస్ ఇంకా lips ఇవి నైట్ టైం అందరివి dry అవుతున్నాయి. హైదరాబాద్లో క్లైమేట్ చాలా ఎక్కువ కూల్గా ఉండడం మీదట lips అయితే బాగా dry అవుతున్నాయని ఇలా అయితే చేశారండి. మొత్తానికి కొంచెం నెయ్యి వేసి దానిలో వాటర్ వేసి ఇలా చేస్తే మనకి అంటే ఒక లిప్ బామ్లా అని చెప్పేసి వ్యాజ్లైన్లా, దీన్ని ఏమంటారో నిజంగా నాకు తెలీదు. బట్ ఏదైతే ఏంటి కానీ ఇలా రాసుకుంటే కనుక లిప్స్కి అది ఇరగలాగిని అంటారు కదా పెదాలు, అలా అయితే అసలు ఏం లేదండి, బాగుంది. ఇంకా మా ఇంట్లో వాళ్ళకున్న ఒక మంచి హ్యాబిట్ ఏంటి అంటే అది బ్యాడా గుడ్డా అన్నది మీరు చెప్పాలి. ఫుల్గా నైట్ టైం పౌడర్ ఫుల్గా రాసి పడుకుంటాం, అందుకే నా ఫేస్ అక్కడ అంత భూతంలా కనిపిస్తుంది. ఇక్కడ మా బాబుకు కూడా అంతే, ఫుల్గా పౌడర్ కొడతాను నేను ఎప్పుడు కొట్టినా. ఇక్కడ చూడండి, ఇప్పుడు గ్రాండ్ పేరెంట్స్ ఉంటే ఎలా వాళ్ళ స్టోరీస్ చెప్తారు.
చెప్పమన్నారమ్మా రామచంద్ర ప్రభు మీకు అని చెప్పాడంట ఆంజనేయ స్వామి. నాతో చూస్తా చూస్తా అటు కూడా చేస్తాడు ఒక్కన్నాడు. అప్పుడు రామచంద్ర ప్రభు అలా చెప్పారమ్మా, మీరేం భయపడొద్దు అని చెప్పి, భయపడొద్దు మీరు అని చెప్పి ఆంజనేయ స్వామి చెప్పాడంట. అప్పుడు అవును ఇది నా రాముడిదే అని చెప్పి
ఇలా నైట్ డ్రెస్ వేసాను, ఇలా మా బాబు నాకు వైపెత్తా ఇక్కడ చున్నీ వేసుకున్నాను. అంటే ఇక్కడ ఏంటి అంటే ఫిష్ కొనడానికి అయితే వచ్చామండి. చాలా డేస్ అవుతుంది వీడియో తీసి, నేను కూడా మర్చిపోయా. బట్ ఏంటి అంటే ఈరోజు మీకు స్పెషల్గా చేసుకునే చేపల పులుసు అయితే మీకు చూపిస్తా, అంటే ఫిష్ కర్రీ మీకు చూపిస్తాను చూడండి. మా మదర్ ఎలా చేస్తారు అన్నదైతే ఇక్కడైతే చేసుకునే ప్లేస్, కొనుక్కునే ప్లేస్. ఇక్కడైతే ఆనియన్స్ని మొత్తం కాల్చేసామన్నమాట. ఇది కొంచెం యూనిక్గా ట్రై చేసిందనే చెప్పచ్చు. ఇక్కడ ఫిష్ని ఫ్రై చేస్తున్నారు ముందు సపరేట్గా, అంటే ఉప్పు కారం ఏమీ వేయలే, పచ్చి ఫిష్ని ఫ్రై చేస్తున్నారు. ఒక పక్క ఏమో ఆనియన్స్ మొత్తం ఇదవుతున్నాయి, ఇంకొక పక్క దానిలో కొంచెం పచ్చంతా పోయేలాగా ఫ్రై అయితే చేసి పక్కకు తీసాము. ఇక్కడ చూడ్డానికి చేప పెద్దగా కనిపిస్తాయి కానీ ఫైనల్గా మనం కొని మొత్తం అంతా క్లీన్ చేయించేటప్పటికి పెద్ద ఏం ఉండదు. ఆ ఉల్లిపాయని మొత్తం తీసేసి మిక్సీ పేస్ట్ పట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి దాన్ని కూడా ఫ్రై చేసి టమాటో కూడా ఫ్రై చేసామండి. ఇక్కడైతే కొన్ని చిల్లీస్ కూడా వేసాం, చూసారు కదా. ఏం లేదు, కాల్చిన ఉల్లిపాయని ఫ్రై చేసాము. ఫ్రై చేయడానికి ఆయిల్లో వేశారు, టమాటో కూడా వేశారు పేస్ట్ చేసి, చిల్లీస్ కూడా వేశారు. ఇక్కడైతే పచ్చి మసాలా ప్రిపరేషన్ ఏంటి అంటే ధనియాలు కొంచెం, అక్కడ మీరు ఐటమ్స్ ఆల్రెడీ చూసారు కదా, ఆ ఐటమ్స్ అన్నమాట చేసింది. ఇక్కడ ఫ్రై ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ తీసుకుంటే ఒక మంచి అరోమా వస్తుంది, అంతే తప్ప ఎక్స్ట్రాగా ఏదో మసాలా యాడ్ చేద్దామని ఉద్దేశం ఏం కాదండి. బాగా ఫ్రై అవనిచ్చారు. ఆ తర్వాత అయితే నేను జస్ట్ ఇక్కడ మీకు ప్రాసెస్ చూపిస్తున్నాను అంతే, కొంచెం కొత్తగా ట్రై చేసామని. ఇంకా నెల్లూరు చేపల పులుసు అని చెప్పేసి ఇదైతే మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎప్పుడు కూడా ఆడి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతా అనమాట. ఇక్కడైతే సాల్ట్ యాడ్ చేస్తున్నారు, కొంచెం పసుపు, కరివేపాకు ఇవి కూడా వేసుకోవచ్చు మనకి కావాలంటే తాలింపులో. ఆప్షనల్, నా దగ్గర ఉంటే వేసేస్తాను నేను, లేనప్పుడైతే వేయను. కానీ అంటే నేను కాదు ఇక్కడ చేసేది, మా మదర్. ఇక్కడైతే చింతపండు పులుసు పోస్తున్నారండి. అది మొత్తం బాగా పచ్చి స్మెల్ అంతా పోయేలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఒక పులుసులా అయితే వచ్చింది కదా, పక్కనే వేపు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నారు. అంటే పులుసు అవుతూ ఉన్నప్పుడు పీసెస్ వేసారా వేయలేదా అని నాకు డౌట్గా ఉంది. మేబీ వేస్తారు అంటే ఇప్పుడు వేస్తారని చెప్తా, వేయకపోతే వేస్తున్నారు చూపిస్తా. అంటే వీడియో తీసినప్పుడు ఒక ఐడియా ఉంటుంది, వీడియో అంతా అయిపోయాక ఒకటి కదా, అది ఇక్కడ వచ్చే కన్ఫ్యూజ్ నాకు. సో పులుసులోకి ఇప్పుడు వేస్తున్నారు చూడండి, పీసెస్ యాడ్ చేస్తున్నారు. అంటే మీకు మొత్తం కన్ఫ్యూజ్ అయ్యేలా చెప్పానేమో, కానీ ప్రాసెస్ అయితే మీకు ఏమిటో అర్థమైపోతుంది కదా. ఈసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అంటే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే కూడాను. ఇక్కడైతే గార్నిష్ కోసం ఇంకా మంచి ఫ్లేవర్ కోసం అరోమా కోసం నేనైతే కొత్తిమీర వేసా. కొత్తిమీర లేకపోతే అసలు చేపల పులుసుకి టేస్టే రాదని నాకు అనిపిస్తుంది, అందమే ఉండదు, చూడ్డానికి అందం ఉండదు, స్మెల్ టేస్ట్ రాదు. ఇక్కడైతే మా వాడు ఏంటి అంటే ఫిష్ ఫ్రై తప్ప ఏం తినడానికి ఇష్టపడడు, పులుసు లాంటి ఐటమ్స్. సో అందుకోసం వాడి కోసం ఫ్రై ప్రిపరేషన్.
కనబడవురా నువ్వు?
సో అది మా వాడి ముచ్చట్లు. నేనైతే ఒకరోజు బయటకు వెళ్ళానండి. అక్కడ ఏంటి అంటే ఒకరోజు బయటికి అని చెప్పేసి అంటే అది చిన్నపిల్లల స్కూల్లా ఉంటుంది, అది ఒక ఆఫీస్ అన్నమాట. మళ్ళీ మళ్ళీ
నేను తీస్తాను.
నువ్వు తీస్తావా?
హై దొరికేసింది బాబోయ్.
అలా అయితే పెడదాం సింపుల్గా ఇలా ఇలా అడిగి అంది అందరూ.
అందరూ పెడుతున్నాను మమ్మీ, ఒకసారి ఆడు ఎగురుతాడు సరదాగా. చిన్నోడు దొరికేసి దొరికేసి చిన్నోడు దొరికేసి. అన్నము తినా ఇప్పుడు, అన్నము తినవా దిచ్చి కొట్టేస్తుంది. కష్టపడి పప్పు చేసిందంటే చూడాలి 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 చూడాలి. ఇలా తింటారమ్మ గ్రేప్స్. అటు చూడు అటు చూడు, అమ్మ వైపు చూడు, బాయ్ చెప్పు. చాలా
పెట్టు.
ఎలా పెట్టాలమ్మా పండు, ఎలా పెట్టాలి చూపించు.
అలా కాదు నాన్న,
ఇది ఎలాగమ్మా, ఇది ఎలా పెట్టాలి నాన్న? 7 పెట్టు. ఎక్కడ పెట్టాలి? ఇక్కడ. ఇలా సూపర్, బాగా పెట్టావు. 7 పెట్టమ్మా, 7 పెట్టినాను, 7 పెట్టు నాన్న. అయ్యో అలాగా, ఏ వచ్చేసింది, సూపర్ పెట్టేసావు, సూపర్.
టూ పెట్టించు.
ఇది నాన్న, ఇది ఎక్కడ పెట్టాలి చూపించమ్మా, చూడమ్మా ఎక్కడ పెట్టాలి ఇది. ఇదిగో ఇక్కడ పెట్టాలి 2. ఎలా అమ్మా? అయ్యో అలాగా కాదు, తిప్పు నాన్న, ఇంకా తిప్పాలి. ఎలాగా? ఇంకా ఇది, అయ్యో ఇలా కాదు నాన్న, ఇలా కాదు. అయ్యో అయ్యో కాదు, అయ్యో అలా కాదు నాన్న, కాదు. అయ్యో మళ్ళీ ట్రై చేయి, మళ్ళీ ట్రై చేయి. సరే అమ్మా, ఆపే చాలా, ఇంకా ఆపే. మా బుడ్డోడు టెంపుల్ దగ్గర ఏదో కోలాటం చేసినవి చూస్తే అవి వేయడానికైతే చేస్తున్నాడంటండి. సో అలా చిన్న చిన్నగా ఏదో వేస్తే మొత్తానికి ఆడు ఏదో ట్రై చేస్తున్నాడు ఇక్కడైతే వాడు చూసిన స్టెప్స్ని.
మళ్ళీ చెయ్యి. ఇలా చేస్తున్నావు కదా, ఇలా చేస్తున్నావు కదా, అలా చెయ్యి. అటు తిరిగి చెయ్యి. అమ్మమ్మ ఎటు తిరిగి. ఇంకో కొత్త స్టెప్ వేయి.
ఇదైతే రథసప్తమి రోజు తీసిందండి. చాలా అంటే చాలా లాంగ్ అయింది కదా పెట్టడం. సో ఆ రథసప్తమి రోజు చేసిందనమాట ఈ పూజ అంతా అయితే. రథసప్తమి అదే సూర్య భగవానుడు పూజ చేస్తాం కదా మనం, అప్పుడు అనమాట చేసింది. ఇక్కడ అరటికాయ బజ్జి, పచ్చిమిర్చి బజ్జి ఊర్లో తిని చాలా రోజులైంది. ఇంకా ఇక్కడ చూసినట్టయితే నేను ఇదేంటి బేబీ గర్ల్కి అయితే డ్రెస్ కొంటున్నానండి. నేనైతే వీడియో అన్నీ తీస్తా ప్రతిదీ, కానీ బ్యాడ్ ఏంటి అంటే అప్లోడ్ చేయడం టూ లేట్ అవుద్ది. చాలా బాగుంది కదా కలర్, క్యూట్గా అనిపించింది నాకే తీసి బాగా అనిపించింది. ప్రతిదీ తీస్తాను కానీ అప్లోడ్ చేయడం టూ లేట్. అది బ్యాడ్ హ్యాబిట్ గుడ్ హ్యాబిట్ అని అనుకోవాలో ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లా. ఇక్కడ ఇంట్లోనే నేను బఠానీ చాట్ విత్ బ్రెడ్, అంటే దీన్ని ఏమంటారు సంథింగ్ ఏదైతే చేసామండి ఫైనల్గా. ఇక్కడ ఏంటి అంటే మా సిస్టర్కి యాక్చువల్గా ఉసిరికాయలు అంటే చాలా ఇష్టం. సో చిన్న ఉసిరికాయలతో అంటే లైక్ పచ్చికాయలు పంపించకూడదు యూకే పంపించినప్పుడు, అలా అని మా చిన్నమ్మ సలహా ఇస్తే దీన్ని ముక్కల్లో అయితే చేసి ఉప్పు కారం వేసి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశారండి, అంతే. అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంది, ముక్క ఊరబెట్టినట్టు వచ్చింది, ఉప్పు కారంలో కూడా బాగా అనిపించింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి.